రైతు స్నేహకు స్వాగతం. ఇవాళ మనం డాక్టర్ ఏఎస్ రావు గారి దగ్గర నుంచి సేంద్రియ వ్యవసాయంలో కలుపు యాజమాన్యం గురించి తెలుసుకుందాం.
ఈ మధ్యకాలంలో మనకి ఆరోగ్యంపై ఎక్కువ అవగాహన కలిగినప్పుడు ఈ సేంద్రియ వ్యవసాయం వైపు ఎక్కువ మంది రైతు సోదరులు మొగ్గు చూపడం జరిగింది. కారణం ఏంటంటే మనం తినేటువంటి, తాగేటువంటి ఈ పాలు, నీరు, కూరగాయలు అన్నీ కూడా కలుషితం అయిపోయినాయి ఒక మాటలో చెప్పాలంటే. కాబట్టి ఇందాక నేను ఒక మాట చెప్పాను, అన్నీ కూడా విషపూరితాలే. అటు పురుగు మందు కానివ్వండి, తెగులు మందు కానివ్వండి, కలుపు మందు కానివ్వండి, అన్నీ కూడా విషపూరితాలే. అయితే ఏంటంటే ఇది విచక్షణారహితంగా వాడటం వలన దాని యొక్క దుష్పరిణామాలు మనకి అవుతున్నాయి. కాబట్టి దీని నుంచి తగ్గించుకోవటానికి మనకి సరైనటువంటి అవగాహన కల్పించుకోవటానికి ఎక్కువగా సేంద్రియ వ్యవసాయం వైపు ప్రయత్నిస్తున్నారు. సేంద్రియ వ్యవసాయంలో ఈ కలుపు అనేది చాలా సమస్యాత్మకం. అఫ్కోర్స్ సస్యరక్షణ అనేది కూడా చాలా ముఖ్యం. కాకపోతే అక్కడ ఏంటంటే బీజామృతం, జీవామృతం రకరకాలవి చేసి కొంతవరకు పురుగులను కంట్రోల్ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ సేంద్రియ వ్యవసాయంలో కలుపు యాజమాన్యం అనేది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎటువంటి కలుపు మందు వాడకూడదు, అన్నిటికన్నా ముఖ్యమైన పాయింట్. రెండవది ఏంటంటే మనకి ఇక్కడ చేయాల్సిన పనులు ఏంటంటే వేసవిలో లోతుక్కు చేసుకోవటం. అంటే ఉదాహరణకి మనకు వేసవకాలం వచ్చింది, మనకి అవకాశం ఉన్నంత వరకు లోతు దుక్కు చేసుకుంటే, మనం దుక్కు చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే మామూలుగా బయట టెంపరేచర్ 40 డిగ్రీలు ఉందనుకోండి, దుక్కి చేసిన పొలంలో ఇంకొక 5 డిగ్రీలు ఎక్స్ట్రా ఉండి దాదాపు అందులో ఉన్నటువంటి కలుపు అంతా కూడా నశించిపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇది ఒక పద్ధతి. రెండవది ఏంటంటే అవకాశం ఉంటే పర్టికులర్గా మనకి కొద్దిగా ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా ఈ పచ్చిరొట్ట పైర్లు వేసుకుంటే మంచిది. ఈ పచ్చిరొట్ట పైర్లు వేసుకున్నప్పుడు ఏమవుద్దంటే కలుపుని అణగదొక్కేయటం, మళ్ళీ ఆ పచ్చిరొట్ట పైరుని భూమిలో మనం కలిపినప్పుడు కొన్ని రకాలైనటువంటి యాసిడ్స్ రిలీజ్ అయ్యి చాలా వరకు కూడా కలుపు నిర్మూలించడానికి అవకాశం ఉంటుంది. అటు భూమి యొక్క సాయిల్ ఫెర్టిలిటీ అంటారు చూసారా, మనకు పెరుగుతుందన్నమాట. అలాగే నీటిని నిలుపుకునే శక్తి పెరుగుతుంది, సేంద్రియ పదార్థం పెరుగుతుంది భూమిలో. వీటన్నిటితో పాటు కలుపు కూడా తగ్గుతుంది. కాబట్టి అవకాశం ఉన్నంత వరకు మనం అటువంటి చేసుకోవాలి. అట్లాగే ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనం సాధ్యమైనంత వరకు కూడా గొర్రు గుంటకలతో అంతర్కృషి చేసుకోవాలి. ఎప్పుడు కూడా అవకాశం ఉన్నంత వరకు ఆ కీలక సమయం ఉంది చూసారా, ఉదాహరణకు కంది ఉందనుకోండి, లేకపోతే ప్రత్తి ఉంది, ఇటువంటి వాటిలో అవకాశం ఉన్నంత వరకు మనం ఈ కలుపు మందులు వాడకుండా ఈ గొర్రు గుంటకలతో అంతర్కృషి చేసుకోవడం. ఇంకొకటి ఏంటంటే వ్యవసాయ వ్యర్థ పదార్థాలని భూమి పైన కప్పి ఉంచడం, అంటే దాన్నే మల్చింగ్ అంటాం. సాధారణంగా మన కొన్ని కొన్ని ఏరియాలో కొంచెం ప్రోగ్రెస్ రైతులు అయితే ఏం చేస్తారంటే వ్యవసాయ వ్యర్థ పదార్థాలు కూడా మళ్ళీ తీసుకురావడం కష్టం కాబట్టి మల్చింగ్ షీట్ అని ఉంటుంది, కలుపు రాకుండా. అది కప్పేసామనుకోండి భూమి పైన, అప్పుడు కలుపు రాకుండా ఉంటుంది, మనమేం రసాయనాలు వాడడం అన్నమాట. అదొక పద్ధతి. అట్లాగే గొర్రు గుంటకలు చేసుకోవటం. అట్లాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనకి ఈ బయలాజికల్ అంటాం. బయలాజికల్ అంటే జీవ సంబంధిత మందులు వాడుకోవటం అన్నమాట. మనం పురుగులకి మనం ఉదాహరణకు శనగపచ్చ పురుగుకి జీవ సంబంధిత మందులు ఎలా వాడామో ఈ బయో హెర్బిసైడ్స్ అనేవి కూడా కొన్ని ప్రాంతాల్లో అందుబాటులో ఉన్నాయి. ఉదాహరణకు మనకి వచ్చేటువంటి ఎక్కువగా మనకి మాచర్ల కంప వైఆర్ బామ్ ఉందనుకోండి, కొన్ని రకాలైనటువంటి పెంకు పురుగులను అక్కడ వదిలామనుకోండి, అలాగే కొన్ని ఆ పెంకు పురుగులు నెమ్మదిగా వెళ్ళి తినేస్తాయి. అట్లాగే కాలంలో వచ్చేటువంటి మన గుర్రపుడెక్క ఉందనుకోండి, మనం మందు కనుక పిచికారీ చేస్తే నీళ్ళన్నీ కూడా విషపూరితం అయిపోతాయి. అలా కాకుండా మనకి కొన్ని రకాలైనటువంటి పురుగును కనుక వదిలితే శుభ్రంగా తినేసి అవి చచ్చిపోతాయి, అంతవరకేనమాట. ఇట్లా మనం సాధ్యమైనంత వరకు అవకాశం ఉన్నంత వరకు కూడా మనం ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో కలుపు మందులు వాడటానికి వీల్లేదు. కాబట్టి ఈ మనకి అందుబాటులో ఉన్నటువంటి సేద్య పద్ధతులు, లేకపోతే అంతర పంటలు వేసుకోవటం, అట్లాగే పనికిరాని వ్యర్థ పదార్థాలను ఆచ్ఛాదనలాగా చేసుకోవటం, ఇవన్నీ చేసుకుంటే మనకి కొంతవరకు కలుపు నిర్మూలన జరుగుతుంది. మనకు ఉదాహరణకు చెరుకులో చూడండి, మిగిలిపోయినటువంటి చెరుకు ఆకులు అవన్నీ కూడా వరుస మధ్యలో కప్పేస్తారు. లేకపోతే కొంతమంది తగలబెడతారు. ఆ తగలబెట్టినప్పుడు కొంతమంది ఉన్నటువంటి ఇవన్నీ కూడా ఈ కలుపు విత్తనాలు కూడా నడుస్తుంది. దానికన్నా కూడా ఈ వరుసల మధ్యన వేస్ట్ మెటీరియల్ వేస్తే కలుపు మొలవకుండా ఉంటుంది అనమాట. ఇది మనం అవసరాన్ని బట్టి చేసుకోవడం, కొద్ది గొప్ప ఉంటే ఎక్కడన్నా మనుషులతో కలుపు తీసుకోవడం వరకు మాత్రమే చేయవలసి ఉంటుంది.